ఎవరే మీది?
మాది చిమ్మలపాడు.
చీమలపాడు. చీమలపాడు దగ్గర ఎవరు?
బోటితండ.
బోటితండ. ఓకే, ఈరోజు డేట్ ఎంత? 1
1.
జనవరి 1వ తారీఖు 2025 ఈరోజు.
జనవరి 1.
మీ పేరు ఏం పేరు?
సబావుడ్ హరి.
సభావత్ హరి.
హరి.
ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు వేసారు తోట మొత్తం?
3 ఎకరాలు.
3 ఎకరాలు వేసారు. 3 ఎకరాల్లో ఎన్ని రకాలు పెట్టుంటారు?
ఈ 3 ఎకరాల్లో 3 రకాలు వేసినాం. బిస్మా ఒకటిను, ఈ లెజెండ్ ఒకటిను, ఇంకో ఏదో సీడ్ ఉంటుంది. అది 3 రకాలు వేసినాంలే కానీ 3 రకాల్లో ఇది బాగానే మంచిగానే కాసింది.
మంచిగా అంటే అట్లా ఏం చెప్తున్నావు? పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరం ఏం తేడా కనిపిస్తుంది? పోయిన సంవత్సరం వేరే రకాలు వేసారు, ఈ సంవత్సరం లెజెండ్ వేసారు, లెజెండ్ తప్పితే వేరే రకాలు కూడా వేసారు. ప్లస్ లెజెండ్ మీకు ఎలా కనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది? దిగుబడి ఎలా వస్తుంది అనుకుంటున్నారు? రోగాల్లో కానీ, లేకపోతే కాయ క్వాలిటీలో కానీ, చెట్టు పెరుగుదలలో కానీ, కాయ సైజులో కానీ, కాయ కలర్లో కానీ ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది పెరగడానికి కూడా మంచిగానే పెరిగిందన్న. ఇది పెరిగింది, కాయలు కూడా మంచిగానే పడ్డది.
ఓకే ఓకే
ఇది కాపు కూడా దీనికి ఇక ఫస్ట్ స్టార్టింగ్లో నుంచి నల్లి కూడా అటాచ్ కావట్లేదు దీనికి, బాగానే వచ్చింది ఇది.
ఓకే ఓకే.
ఇప్పుడు ఈ కాపు కూడా మంచిగా, కాయలు కూడా దగ్గర దగ్గరనే పడ్డది.
అవును,
ఈ మన కాయలు కూడా కొద్దిగా బాగానే ఉంది సైజు.
సైజు బాగుంది, క్వాలిటీ కూడా బాగా అనిపిస్తూ ఉంది. మనం చూస్తున్నాం కదా. ఓకే, కింద కింద అంటే ఎర్రకాయ ఎర్రకాయ ఉంది, పచ్చికాయ పచ్చికాయ ఉంది. ప్లస్ కింద సైడ్ చూద్దాం మనం. చూసారు కదా, కింద కింద ఉంది, మళ్ళీ పైన పచ్చికాయ పచ్చికాయ ఉంది. దానికి ఈ వెరైటీ చాలా హైట్ వస్తుంది, పంగ టైప్ వస్తుంది. దీన్ని వచ్చేసి అచ్చు మాత్రం కంపల్సరీగా పత్తి అచ్చు పెట్టుకోవాలి ఈ వెరైటీని. పత్తి అచ్చు పెట్టుకుంటే ఇంకా చాలా మొక్క ఎంత వెసులుబాటు ఉంటుందో అంత కాపు వస్తుంది, అంత చెట్టు పెరిగితే అంత కాయ క్వాలిటీ కూడా బాగుంటుంది. ప్రతి పూత కూడా పిందవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎట్లా ఇప్పుడు ఎకరానికి ఎంత ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు? పోయినసారి ఏదో అంటే 12 క్వింటాలు వచ్చిందని అంటున్నావు, వేరే రకాలు వేసుకుంటే. ఈ సంవత్సరం మీరు అంటే కాయని కానీ.
ఈ పోయిన సంవత్సరం కొన్ని మొత్తం రోగాలు వచ్చినాయి అన్న తోటలకి.
ఓకే
రోగం వచ్చింది, మొత్తం గుబ్బ వచ్చేసింది, తాలకాయలు మొత్తం అయిపోయినాయి పోయిన సంవత్సరం.
ఓకే,
ఈ సంవత్సరం మరి అయితే తోటలు అయితే బాగానే ఉంది.
బాగానే ఉంది. ఓకే, ఈ విత్తనాన్ని రైతులు వేసుకోవచ్చు అంటారా నమ్మకంగా?
వేసుకోవచ్చు అన్న, పర్వాలేదు. ఇంతనం బాగా మంచిగానే ఉంది.
ఓకే,
ఈ ఇంతనానికి రోగం కూడా ఇంతకన్నా రాలే. రోగం వస్తే ఈ కాపు పడేది కాదు, బాగానే వచ్చింది.
ఓకే, అవును. Okay okay, right sir.